Hi friends, welcome to Giri Ongole gittalu YouTube channel. మీరు చూస్తున్న గిత్తలు హేమనాథరెడ్డి గిత్తలండి. న్యూ కేటగిరీ విభాగం గిత్తలండి. నయనాలప్ప క్షేత్రంలో జరిగినటువంటి న్యూ కేటగిరీ విభాగంలో మొదటి బహుమతిని సాధించాయండి. గోర్లగుట్ట గ్రామం, బనగానపల్లె మండలం, నంద్యాల జిల్లా అండి. న్యూ కేటగిరీ విభాగం గిత్తలండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ గిత్త పేరు కర్ణుడు అండి. కర్ణుడు గిత్త. ఈ గిత్త పేరు ఛత్రపతి అండి.